నమస్తే, నేను మీ ఎన్వి రెడ్డి. ఈరోజు ఇంకొక మంచి పశుగ్రాసం గురించి చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్నది లూసర్న్ అనే పశుగ్రాసం. దీనిని ఆల్ఫా ఆల్ఫా అని కూడా అంటారు. ఇది పశువులకు మంచి బలవర్ధకమైన ఫుడ్. దీనిని తినడం వల్ల పశువుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీనిలో ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుంది. అందువల్ల పాల శాతం పెరగడంతో పాటు పాలలో వెన్న శాతం కూడా పెరుగుతుంది. తద్వారా ఈ పాలు తాగిన పిల్లలు మంచిగా చురుకుగా ఆరోగ్యంగా ఉంటాయి. మరియు వాటి పెరుగుదల చాలా వేగంగా ఉంటుంది. దీన్ని కొన్ని రకాల ఆయుర్వేద కంపెనీలు కూడా వారి ఔషధాల్లో వాడతారు. దీన్ని ధాన్యపు జాతి గడ్డితో కలుపుకొని వాడుకోవాలి. 3 పాళ్ళు ధాన్యపు జాతి గడ్డి, 1 పాలు దీన్ని కలుపుకోవాలి. ధాన్యపు జాతి గడ్డి అంటే జొన్న, మొక్కజొన్న, సజ్జ, smart nepier, 4G bullet nepier, nepier రకాలన్నీ కూడా ధాన్యపు జాతి కిందకి వస్తాయి. ఇది ఒక బహువార్షిక మొక్క. ఒకసారి వేస్తే 4-5 సంవత్సరాల వరకు మనం కోతలు కోసుకోవచ్చు. ఈ మొక్క భూమిని సారవంతం కూడా చేస్తుంది. నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ఇది సంవత్సరం పొడవునా కోతలు వస్తుంది. ఈ పంట మేము ఒక హాఫ్ ఎకరం వేసాము. 4 నుంచి 5 కేజీల విత్తనం సరిపోయింది. మొదటి కోత 3 నెలల సమయం పడుతుంది. తర్వాత నెల రోజులకు ఒకసారి కోసుకోవచ్చు. ఇది ఒక మంచి పశుగ్రాసంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పశుగ్రాసం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు, సూచనలు కామెంట్లో తెలియజేయండి. Thank you.